ఏరా పెద్దడా, ఇంటర్వ్యూకి వెళ్ళావుగా, ఏమైంది?
నన్ను క్షమించమ్మా, నీ మాట వినకుండా వెళ్ళాను. మనలాంటి పేదోడికి జాబ్ రావాలంటే లంచం కావాలంట.
తెలుసురా, ఈ పాపి శ్లోకం కష్టపడేవాడికే కూడు దొరకదు. నువ్వేం బాధపడకు.
Yeah yeah yeah
ఏంట్రా పెద్దోడి మీద అరుస్తున్నా?
yeah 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 yeah
తప్పేముందిరా నీ షర్ట్ వేసుకుంటే? వాడు నీ అన్నయ్య, ఇద్దరు రామలక్ష్మణ్లా కలిసి ఉండాలి.
యా తా యా యా యా. పర్లేలేరా తమ్ముడు, పద లోపలికి.
ఏమే ఇవాళ లోలు బాగా ఎత్తా, డబ్బులు బాగా వచ్చినాయి, చేపలు తెచ్చా, పులుసెట్టే.
ఏమయ్యా రాత్రేగా అన్నాను ఈ తొమ్మిది రోజులు వారాహి నవరాత్రులు చేస్తున్నానని, నీసు ముట్టొద్దు మందు తాగొద్దు అంటే మళ్ళీ ఆ దరిద్రాన్ని తీసుకొస్తావా? నువ్వు ముందు అదలు పడే.
పూజ చేస్తున్నావా? ఆ తల్లి మనకేమిచ్చిందే? ఒకడు నడవలేడు, ఒకడు మాట్లాడలేడు.
ఆపయ్యా, ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నాము, ఈ జన్మలో కర్మాన్ని ముగిస్తున్నాం. ముందా చెత్తను తీసుకెళ్లి బయటపడే.